Yanam Shri Sai Ganesh home needs and furniture Sankranti పండుగ సందర్భంగా నిర్వహించిన లక్కీ డ్రాలో విజేతలకు బహుమతులు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. Sai Ganesh home needs and furniture యాజమాని కర్ర పండు బ్రదర్స్ ఆధ్వర్యంలో లక్కీ డ్రా కార్యక్రమాన్ని నిర్వహించారు. సందర్భంగా మొదటి బహుమతి రాజమండ్రి గ్రామానికి చెందిన హరిప్రసాద్ రిఫ్రిజిరేటర్ గెలుచుకున్నారు. అదేవిధంగా తాళ్లరేవు చిన్నబొడ్డి వెంకటాయపాలెం గ్రామానికి చెందిన ఎస్ నూకరాజు వాషింగ్ మిషన్, ఐపోలవరం గ్రామానికి చెందిన సతీష్ రిఫ్రిజిరేటర్ను, బాపనపల్లి గ్రామానికి చెందిన కె లోవరాజు వాషింగ్ మిషన్ గెలుచుకున్నారు. అలాగే కనకాలపేట గ్రామానికి చెందిన సిహెచ్ వెంకటలక్ష్మి ఎల్ఈడి టీవీని, తాళ్లరేవు మండలం తూర్పుపేట గ్రామానికి చెందిన శ్రీనివాస్ ఎల్ఈడి టీవీలను, మరో పదకొండు మంది బంపర్ బహుమతులుగా ఐరన్ బాక్సులు, ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లు లక్కీ డ్రాలో పొందారు. వీరికి శ్రీ సాయి గణేష్ హోమ్ నీడ్స్ అధినేత కర్ర పండు బ్రదర్స్ బహుమతులను అందజేశారు. లక్కీ డ్రాలో బహుమతులను దక్కించుకున్న కొనుగోలుదారులు బహుమతులు తీసుకుని ఆనందాన్ని వ్యక్తం చేశారు. అలాగే శ్రీ సాయి గణేష్ హోమ్ నీడ్స్ అధినేత కర్రపండు మాట్లాడుతూ వినియోగదారులకు మరింత చేరువయ్యే దిశగా లక్కీ డ్రా ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. రాబోయే రోజుల్లో కూడా కొనుగోలుదారులకు ఆసక్తి కలిగే విధంగా లక్కీ డ్రాలు ఏర్పాటు చేస్తామని తెలియజేశారు.
Fifty six, twenty three,
గాను
one.
Open చేయండి ఇప్పుడు అది. ఎవరు వచ్చారు? నాది రాయే రాయలేదు అసలు. వచ్చింది.
సమ్మగిరి హరి ప్రసాద్.
సమ్మంగి హరిప్రసాద్.
చేయండి సార్.
మనకి బతుకు ఎక్కువ.
Eighty five, forty nine,
చెప్పు. Very good.
Mic ఉండండి.
S Nookaraju.
దగ్గర పెట్టు.
రే పని చేసేవాడు.
పని చేద్దాం, పని చేద్దాం.
S Nookaraju.
Sai Ganesh home నీడ్స్లో మీరు పదో నెలలోనే ఐటెం తీసుకున్నారు కదండి. పదో నెలలో మీరు సాయి గణేష్ హోమ్ నీడ్స్లో ఐటెం తీసుకున్నారు కదా.
హోమ్ నీడ్స్
సాయి గణేష్ హోమ్ నీడ్స్ యానం అండి. లక్కీ డ్రాలో మీకు వాషింగ్ మిషన్ గిఫ్ట్గా వచ్చిందండి. అవునండి, మార్నింగ్ వచ్చి గిఫ్ట్ కలెక్ట్ చేసుకోండి. ఏ ఊరండి ఇది? చిన్నపూడి వెంకటపాలెం. ఓకే.
ఇప్పుడు.
Sixty one, sixty, thirty four, one.
Satish.
ఊరు ఊరి పేరు రాస్తలేదు ఏమా?
సతీష్. ఏం లేదు.
పొద్దున ఊరి పేరు రాసుకోవాలి.
Satish Satish.
Satish.
ఊరు లేకుండా.
Satish.
Three. Seventy four. Twenty.
Lavaraju. K Lavaraju. K Lavaraju fourth winner, washing machine semi automatic.
Seventy nine. Seventy seven.
Actually
One.
Venkatalakshmi, C H Venkatalakshmi, thirty two inches smart, fifth fifth winner C H Venkatalakshmi.
లేదు అండి. వెంకటలక్ష్మి గారు తాలూకండి. యానం సాయి గణేష్ హోమ్ నుంచి మాట్లాడుతున్నామండి. మీరు మొన్న జ జనవరి ఎనిమిదో తారీఖుని ఐటమ్స్ తీసుకున్నారు కదా, లక్కీ డ్రాలో మీకు టీవీ తగిలిందండి. టీవీ అండి, thirty two inches T V L E D తగిలింది. ఏ ఊరు సార్ ఇది? కనకలపేట అండి. ఓకే అండి.
రేపు వచ్చి కలెక్ట్ చేసుకో.
మార్నింగ్ బిల్లుని మీకు ఇచ్చిన కూపన్ తీసుకుని గిఫ్ట్ కలెక్ట్ చేసుకోండి.
కలుపు.
Seven. Sixty five. Sixteen. Thirty two.
Ready.
One.
December నెలలో తీసుకున్న ఇంటి పేరు రాయలేదు. పన్నెండో నెల ఆరో తారీఖు శ్రీనివాస్. గొప్ప సార్, సాయి గణేష్ హోమ్ నుంచి మాట్లాడుతున్నామండి. లక్కీ డ్రా కూపన్ రాశారు కదండి, మీకు థర్టీ టూ ఇంచెస్ టీవీ తగిలిందండి డ్రాలోని. రేపు మార్నింగ్ మీరు మీ కూపను మీ బిల్లు తీసుకుని గిఫ్ట్ కలెక్ట్ చేసుకోండి.
వాషింగ్ మిషన్ బాగుంది.
ఏ ఊరు సార్ మీది? తూర్పుపేట అండి. అదే ఓకే అండి, సరే సార్.
రైస్ బ్యాగ్.
మీకు అయితే టీవీ తగిలిందండి. రేపు రండి సార్ అయితే షాప్కి. Okay sir, thank you.
Nagesh గారు పొట్టలు.
మొన్న ఫెస్టివల్కి సాయి గణేష్ హోమ్ నీడ్స్ ఫర్నిచర్ షాప్లో ఒక ఫ్రిడ్జ్ తీసుకున్నారండి. ఫ్రిడ్జ్ తీసుకుంటే ఆ ఫ్రిడ్జ్కి కూపన్ ఇచ్చారు. ఆ కూపన్ రీసెంట్గా ఒక త్రీ డేస్ ముందు తీసి మాకు టీవీ తగి టీవీ తగిలిందని చెప్పేసి మాకు చెప్పారు. మా వాడు ఈరోజు తీసుకోవడానికి వచ్చాడు. ఈ ఇలాగే గిఫ్ట్ ఇచ్చినందుకు, మాకు తగిలినందుకు చాలా సంతోషంగా ఉంది. సాయి గణేష్ హోమ్ ఫర్నిచర్లో ఐటమ్స్ అన్నీ చాలా బాగుంటాయి కాబట్టి ఈ ఆఫర్ పెట్టినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. చాలామంది కూడా అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. చాలామందికి ఫ్రిడ్జ్లు, ఇంకా టీవీలు, ఇతరత్ర గిఫ్ట్లు అన్నీ వచ్చినాయి. మాకు మాత్రం థర్టీ టూ ఇంచెస్ ఈ టీవీ వచ్చింది. Thank you sir. ఈ సాయి గణేష్ గణేష్ ఫర్నిచర్ షాప్ ఓనర్ గారికి, పండు గారికి ధన్యవాదాలు.
సార్ నమస్తే సార్, మాది రాజమండ్రి సార్. నా పేరు దుర్గారావు అండి. రాజమండ్రి నుంచి వచ్చి ఇక్కడ సాయి గణేష్ హోమ్ నీడ్స్ షాప్లో ఫ్రిడ్జ్ తీసుకున్నాను సార్. ఫ్రిడ్జ్ లక్కీ డిప్లో రెండు కూపన్ ఇచ్చారు సార్. కూపన్ వేస్తే అనుకోకుండా తగిలిందని ఫోన్ చేశారు. చాలా ఆనందపడ్డాను. వచ్చి తీసుకోవడానికి వచ్చాను సార్. మళ్ళీ మళ్ళీ కొనుక్కుంటే మళ్ళీ తగులుతాయని ఆశతో మళ్ళీ ఇంకా రెండు మూడు వస్తువులు తీసుకుంటాను sir. Thank you sir.
Good evening అన్న. Actually I'm coming from the Tallarevu. I feel so excited. First of all ఇక్కడ తీసుకున్నప్పుడే చాలా హ్యాపీగా అనిపించింది. అంటే కస్టమర్స్ని ట్రీట్ చేయడం కానీ ప్రతిదీ కూడా well and good. And నేను అనుకోలేదు కూడా ఇలా వస్తుందని చెప్పి. అంతే, ఇంకేం చెప్పలేను.
సాయి గణేష్ హోమ్ నీడ్స్లో మేము వస్తువులు కొనుక్కున్నామండి. మాకు పండక్కి కొంటే లాటరీలో వాషింగ్ మిషన్ తగిలింది. మాకు ఈ ప్రైజ్ తగిలినందుకు చాలా ఆనందంగా ఉంది. మా తాళ్ళరేవు మండలం బాపనపల్లి, బాపనపల్లి గ్రామం. కాబట్టి మాకు చాలా సాయి గణేష్ హోమ్ నీడ్స్ వారికి ఈ గిఫ్ట్ మాకు కూపన్లో ఇచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది.
మా పండుగ ఇలా ఫ్రిడ్జ్ తగిలిందండి. యానం సాయి గణేష డీలర్ షోరూమ్ కాడ సర్కిల్లో ఫ్రిడ్జ్ తీసుకున్నాం. తీసుకుంటున్నాం, ఆటోమేటిక్గా ఈ ఫ్రిడ్జ్ తగిలింది. లక్కీ డ్రా ఉంది ఆఫర్ అని చెప్పి ఈ ఆఫర్లో ఈ ఫ్రిడ్జ్ తీసుకోవడానికి వచ్చాను. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.